Hi friends, welcome back to G V tutorial. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైల్వే నుండి భారీ నోటిఫికేషన్ రానే వచ్చింది. అదేనండి R R B group D notification. Application opening date వచ్చేసి twenty third January two thousand twenty five, అంటే ఈ రోజు నుండి అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి. క్లోజింగ్ డేట్ వచ్చేసి twenty second February two thousand twenty five, అంటే ఒక నెల రోజులు టైం ఇచ్చాడు. ఇక్కడ బేసిక్ పే వచ్చేసి చూస్తే ఇది లెవెల్ వన్ పోస్టులు కాబట్టి లెవెల్ వన్ పోస్టులు కాబట్టి బేస్ పే బేసిక్ పే వచ్చేసి పద్దెనిమిది వేలు అండి. అన్ని టీఏడిఎల్ అలవెన్స్లు కలుపుకొని థర్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఏజ్ క్వాల్ ఏజ్ వచ్చేసి eighteen to thirty three years అండి, పద్దెనిమిది నుండి ముప్పై మూడు సంవత్సరాలు అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ వర్గ్ అన్రిజర్వ్డ్ వాళ్ళకి. కాకపోతే ఈ కోవిడ్ పాండమిక్ కారణంగా ప్లస్ త్రీ ఇయర్స్ యాడ్ చేస్తున్నారు, అంటే థర్టీ సిక్స్ వరకు, పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఓకే, నెంబర్ ఆఫ్ పోస్టులు చూస్తే ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది ఉన్నాయండి, ముప్పై రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది పోస్టులు. ఓకే, మనం చెప్పుకున్నట్లే ఇక్కడ లెవెల్ వన్ పోస్టులకి age eighteen to thirty three years, కానీ కోవిడ్ పాండమిక్ కారణంగా ప్లస్ త్రీ ఇయర్స్ అడిషనల్గా ఏజ్ ఇచ్చారు. So eighteen to thirty six years వరకు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఈ ఏజ్ అనేది జనవరి ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నాటికి నుండి పద్దెనిమిది నుండి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఉండాలి. ఇది ఎవరికంటే అన్రిజర్వ్డ్ వాళ్ళకండి, అన్రిజర్వ్డ్ వాళ్ళకి మరియు ఓబీసీ వాళ్ళు కూడా గుర్తుంచుకోండి. ఓబీసీ వాళ్ళు non creamy layer non creamy layer N C L certificate తీసుకోకపోతే, ఓబీసీ నాన్ క్రిమినల్ తీసుకోకపోతే తీసుకోండి, లేకపోతే మీరు అన్రిజర్వ్డ్ కింద పడిపోతారు, యూఆర్ కింద పడిపోతారు. అప్పుడు మీ age eighteen to thirty six వరకే. ఓకేనా? So O B C non creamy layer వారికి ప్లస్ త్రీ ఇయర్స్ అడిషనల్గా ఏజ్ ఇస్తున్నారు, అంటే థర్టీ సిక్స్ ప్లస్ త్రీ అంటే థర్టీ నైన్ ఇయర్స్ వరకు ఛాన్స్ ఉంటుంది. ఓకే, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు plus five years plus five అంటే ముప్పై ఆరు ప్లస్ ఐదు నలభై ఒక్క సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళు వాళ్ళు కూడా సిక్స్ ఇయర్స్ వరకు అడిషనల్ ఏజ్ ఇస్తున్నాడు. సో నా ఇప్పుడు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూద్దాము. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే ఇక్కడ ఎన్ని రకాల పోస్టులు ఉన్నాయంటే assistants, assistant in non workshop, assistant bridge, assistant carriage and wagon, assistant loco shed, assistant loco shed electrical diesel, assistant operations electrical. ఈ విధంగా చూసుకుంటూ పోతే పద్నాలుగు రకాల పోస్టులు ఉన్నాయండి. ఈ పద్నాలుగు రకాల పోస్టులకు పద్నాలుగు రకాల పోస్టులు ఉన్నాయి. ఇక్కడ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. సో వీటి యొక్క ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూస్తే ఓకే, ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూద్దాము. ఇక్కడ ఏమన్నాడు? Tenth pass or I T I or equivalent or national apprenticeship certificate N A C ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ టెన్త్ ప్లస్ ఐటీఐ అనలేదు, అంటే టెన్త్ ప్లస్ ఐటీఐ చేయమని అనలేదు. ఓకేనా? టెన్త్ లేదా ఐటీఐ ఉన్న వాళ్ళు లేదా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పాడు. ఓకేనా? ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది ఫస్ట్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందండి. ఆన్లైన్ ఎగ్జామ్ కంప్యూటర్లో రాయాలి ఫస్ట్ అది. నెక్స్ట్ ఫిజికల్లీ ఎఫిషియెంట్ టెస్ట్ ఉంటుందండి, అంటే రన్నింగ్, క్యారింగ్ లాంటివి రెండు ఉంటాయి. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ థర్డ్ ఉంటుంది. లాస్ట్కి నాలుగోది మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఈ నాలుగు టెస్టులు పాస్ అయిపోతే మీకు గ్రూప్ డి నౌకరీ మీ చేతులు ఉన్నట్టే. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో వచ్చేసి మ్యాక్సిమం నైంటీ మార్క్స్ ఉంటాయి. నైంటీ మార్క్స్లో జనరల్ సైన్స్ నుండి ఇరవై ఐదు మార్కులు, ప్యూర్ మ్యాథ్స్ నుండి ఇరవై ఐదు మార్కులు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి ముప్పై మార్కులు, general awareness and current affairs నుండి ఇరవై మార్కులు. సో మొత్తం వచ్చేసి వంద మార్కుల పేపర్ ఇది. సో ఈ వంద మార్కులకు టైం వచ్చేసి నైంటీ మినిట్స్ టైం ఉంటుంది. నైంటీ మినిట్స్ టైం నెగిటివ్ ఉంటుందండి. One by third negative. One by third negative అంటే మూడు క్వశ్చన్స్ రాంగ్ చేస్తే మూడు క్వశ్చన్స్ రాంగ్ చేస్తే ఒక మార్కు మైనస్ అవుతుంది. అంటే వచ్చిన మార్కుల నుంచి ఒక మార్కు తీసేస్తారు. జోన్ వైజ్గా పోస్టులు చూసుకుంటే Mumbai western railway Mumbai zone నుండి చూసుకుంటే టోటల్ వచ్చేసి నాలుగు వం నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు పోస్టులు ఉన్నాయండి. ఓకే, అన్రిజర్వ్డ్లో వచ్చేసి పద్దెనిమిది వందల తొంభై రెండు, ఎస్సీకి వచ్చేసి ఏడు వందల ఒకటి, ఎస్టీకి వచ్చేసి మూడు వందల యాభై ఒకటి, ఓబీసీకి వచ్చేసి పన్నెండు వందల అరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి వచ్చేసి నాలుగు వందల అరవై ఏడు. మొత్తం నాలుగు వేల ఆరు వందల డెబ్బై రెండు పోస్టులు ఉన్నాయి. సో మనకి మిగతా వేరే జోన్స్ గురించి అవసరం లేదు. ఫస్ట్ మన సికింద్రాబాద్ జోన్ చూసుకుందాము. South Central Railway Secunderabad zone చూసుకుంటే సో టోటల్ వచ్చేసి పదహారు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయండి. టోటల్ వచ్చేసి పదహారు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. ఓకే, రిజర్వేషన్ వైజ్గా చూసుకుంటే అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఏడు వందల పది పోస్టులు, ఎస్సీ వాళ్ళకి రెండు వందల ముప్పై ఐదు పోస్టులు, ఎస్టీ వాళ్ళకి నూట నలభై నాలుగు పోస్టులు, ఓబీసీ వాళ్ళకి నాలుగు వందల పదిహేను పోస్టులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నూట ముప్పై ఆరు పోస్టులు ఉన్నాయి. మొత్తం టోటల్గా వచ్చేసి అన్ని డిపార్ట్మెంట్లు మొత్తం పద్నాలుగు డిపార్ట్మెంట్లు కలుపుకొని అన్ని జోన్స్ కలుపు అన్ని రిజర్వేషన్లు కలుపుకొని మొత్తం పదహారు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. సో మన సికింద్రాబాద్ నుంచి పదహారు వందల నలభై రెండు పోస్టులు ఉన్నాయి. అప్లికేషన్ డేట్ ఇవాళ స్టార్ట్ అయింది ఇరవై మూడు జనవరి. సో ఇది ఇరవై రెండు ఫిబ్రవరి వరకు కంటిన్యూగా అప్లై చేసుకోవచ్చు. సో ఎగ్జామినేషన్ ఫీజు చూద్దాము. ఎగ్జామినేషన్ ఫీజు గుర్తుంచుకోండి, అన్రిజర్వ్డ్ అన్రిజర్వ్డ్ వాళ్ళు ప్లస్ ఓబీసీ మేల్కి ఐదు వందల ఫీజు అండి. ఓన్లీ అన్రిజర్వ్డ్ ప్లస్ ఓబీసీ మేల్కి ఐదు వందల ఫీజు. ఈ ఐదు వందలలో మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత ఇక్కడ ఇచ్చాడు five hundred and amount of four hundred shall be refund in due course of duly deducting bank charges as applicable apprehending in apprehending in C B T exam ఇచ్చాడు. ఓకేనా? సో ఇక్కడ ఎస్సీ ఇక్కడ రెండు వందల యాభై రూపాయల ఫీజు ఎవరికి ఉందంటే పీడబ్ల్యూబీటీ అంటే physical with bench mark disabilities అంటే హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి, నెక్స్ట్ ఫీమేల్ క్యాండర్కి క్యాండిడేట్స్కి, ట్రాన్స్జెండర్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్ క్యాండిడేట్స్కి, ప్లస్ మరియు ఎస్సీ ఎస్టీ మైనారిటీస్కి, అంతేకాకుండా ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూబీసీ ఉంటారు కదా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళకి కూడా రెండు వందల యాభై రూపాయల ఫీజు మాత్రమే. ఓకేనా? ఓన్లీ ఐదు వందల ఫీజు ఉన్న వాళ్ళు అన్రిజర్వ్డ్ ప్లస్ ఓబీసీ మేల్ క్యాండిడేట్స్కి ఐదు వందలు. రెండు వందల యాభై ఫీజు వచ్చేసి ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నారు, పీడబ్ల్యూబీడీ ఉన్నారు, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఓకే, సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఆన్లైన్లో ఎట్లా అప్లై చేసుకోవాలో అప్లై అప్లికేషన్ ప్రాసెస్ తెలియజేస్తాను. Thank you friends, thanks for watching. మీకు నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా ఉంటే మన ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Once again thank you for watching. Bye and all the best for your examination.